సుధీర్ రష్మిల పెళ్లి దగ్గరుండి మరీ జరిపించారట సుధీర్ వాళ్ళ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తండ్రి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. సుధీర్ విషయానికి వస్తే సుధీర్ పేరెంట్స్ అయితే సుధీర్ని చాలా చాలా ప్రేమగా చూసుకుంటారు. తను ఏది చేసినా అడ్డు చెప్పకుండా ఇక లైఫ్లో ఖచ్చితంగా సెటిల్డ్ అవుతారు, వీనికి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పి ఎప్పుడైతే బుల్లితెరలో మరి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడో, అదేవిధంగా హీరోగా సినిమాలు చేస్తున్నారో అప్పటి నుంచి కూడా ఏ నిర్ణయమైనా సుధీర్కే వదిలేస్తూ ఉన్నారట సుధీర్ తల్లి తండ్రి. కానీ ఎప్పుడైతే రష్మిని ప్రేమిస్తున్నాడని తెలిసిందో ఈ విషయంలో మనం ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి, ఇద్దరు పెళ్లి దగ్గరుండి జరిపించాలి అని చెప్పి మరి వీరు టైంపాస్ చేసుకుంటున్నారా లేదంటే ఇష్టపడుతున్నారా అని తెలుసుకోవడానికి సుధీర్ తండ్రి ఖచ్చితంగా మీకు పెళ్లి చేస్తాను, ఎవరైనా నచ్చిన అమ్మాయి ఉంటే తెచ్చుకోరా పెళ్లి చేస్తానని సుధీర్ తండ్రి సుధీర్తో అనడంతో వెంటనే రష్మిని తీసుకొని వచ్చాడట. దాంతో సుధీర్ తండ్రి కూడా చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. వెంటనే ఇక మనసులు మారకముందే ఇద్దరిని తీసుకొని వెళ్ళి చర్చిలో పెళ్లి చేయాలని నిర్ణయించుకొని ఇద్దరిని తీసుకొని వెళ్ళాడట సుధీర్ తండ్రి. ఇద్దరికి పెళ్లి చేయడంతో అక్కడ ఉన్న వారందరూ కూడా చాలా చాలా సంతోషించారట. సుధీర్ రష్మిలు కూడా చాలా ఆనందించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.